నాగబాబు గారు ఇప్పుడు ఒక ట్వీట్ పెట్టాడు. ఆ ట్వీట్ చూశాక ఎవరికైనా ఏమనిపించింది అంటే, ఇది అసలు నువ్వు ఈ ట్వీట్ పెట్టేటప్పుడు ఆలోచించే చేసావా అనిపిస్తుంది. ఏం పెట్టాడో చూడండి ఒకసారి, చదువుతాను. సేనాని, సరిగ్గా ఏడాది క్రితం మన ఇద్దరి మధ్య జరిగిన సంభాషణ నిజమైంది. మీరు చిందించిన చెమట కూటమి గెలుపుకు బాటైంది. జవాబుదారితనంతో కూడిన పరిపాలన ప్రజలకు చేరువైంది. జవాబుదారితనంతో కూడుకున్న ప్రభుత్వం కూడిన పరిపాలన ప్రజలకు చేరువైందంట. ఏ విషయంలో చేరువైంది? గ్రూప్ టూ ఉద్యోగులు ఏదైతే నిరుద్యోగులు గ్రూప్ టూ ఎగ్జామ్ కోసం రోడ్డెక్కి గందరగోళం చేస్తూ ఉంటే కనీసం ఒక్క మాట మాట్లాడలేదు కూటమి ప్రభుత్వ పెద్దలు. కనీసం వాళ్ళు నిరుద్యోగులు రోడ్డెక్కి గందరగోళం చేస్తూ ఉంటే మీ తమ్ముడు గారేమో, డిప్యూటీ సీఎం గారేమో నా బాగలేదని హాస్పిటల్ బెడ్ మీద పడుకోవడం, మంత్రి లోకేష్ గారేమో పోయి పాకిస్తాన్కి అదేదో మ్యాచ్ క్రికెట్ మ్యాచ్ చూడటానికి పోయాడు అనుకుంటా ట్వంటీ ట్వంటీ. తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఒక పెళ్ళికి వెళ్ళారు. అది జవాబుదారితనం, అది జవాబుదారం, అవి అది అలాంటి జవాబుదారితనం. ఉద్యోగులు పూర్తి స్థాయి అయ్యా మా పీఆర్సీలు ఏంటి, లేకపోతే ఏంటి పరిస్థితి అయ్యింది అని అడుగుతుంటే అది ఏమన్నా స్పందన ఉందా? కనీసం ఇప్పటివరకు పిలిచి మీటింగ్ పెట్టాలి, అది జవాబుదారితనం. అంగన్వాడీ ఆశా వర్కర్లు రోడ్డు ఎక్కి ధర్నాలు చేస్తూ ఉంటే జవాబుదారితనం, అది జవాబుదారితనం. కనీసం వాళ్ళు స్పందనించేది లేదు. వాలంటీర్లు అవి మోసం, ఫస్ట్ మోసం వాలంటీర్లు పదివేలు మీకు చేస్తాం పదివేలు మీకు చేస్తాం అని చెప్పి పూర్తి స్థాయిలో వాళ్ళు ధర్నాలు చేస్తాం, పట్టించుకున్న నాదురే లేదు. ఇది జవాబుదారితనం. ఇక చిన్నారులు బంగారు భవిష్యత్తుకు మార్గం సుగమ సుగమమైంది. ఆడబిడ్డల ఆడ అక్క చెల్లెమ్మలకు రక్షణ తోడైంది. ఐదున్నర కోట్ల ఆంధ్రుల కల నిజమైంది. ఇది నాగబాబు గారి ట్వీట్. చూసేవాళ్ళు ఎవరికైనా కానీ అబ్బా ఇది కానీ జరిగితే నిజంగా బాగుండరా అనుకునేలా చేశారు. ఆడబిడ్డలకి అక్క చెల్లెమ్మకు రక్షణ తోడైందా? ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు ఎడిపోయారు. మన ప్రభుత్వం వస్తే సుగాలి ప్రీతి కేసు మనం ఫస్ట్ హ్యాండిల్ చేసేది, వాళ్ళకి న్యాయం చేసేస్తామని చెప్పి దాదాపు పదేళ్ళ నుంచి, ఏది ఎనిమిదేళ్ల నుంచి ఆ కేసును వాడుకుంటున్నామే. కనీసం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది, ఈ నిమిషానికి ఆ కుటుంబాన్ని న్యాయం చేశారా ఆ పాపకి? ఈ ఈ నిమిషానికి ఆమె పవన్ కళ్యాణ్ గారు పవన్ కళ్యాణ్ గారు అని తిరిగినందుకు కూడా ఆమె న్యాయం చేయలేకపోయారే. ముప్పై మూడు వేల మంది అమ్మాయిలు ముగ్గురునన్నా తీసుకొచ్చారా? ఆడబిడ్డలకు అక్క చెల్లెలు రక్షణ అంట. మీ ప్రభుత్వం వచ్చాక కూడా ముచ్చుమర్రి లాంటి ఘటన చిన్న పాప చంపేస్తే ఇప్పటివరకు ఆ అమ్మాయి శవం తేలేకపోయారు. పిఠాపురంలో ఒక మైనర్ బాలిక పైన తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్ వాళ్ళ భర్త అత్యాచారం చేస్తే ఆ పాపకు న్యాయం చేయలేకపోయారు. బద్వేల్లో ఆ ఒక అమ్మాయి పైన ఏదైతే పెట్రోల్ బస్ తగలబెడితే ఆమెకు న్యాయం చేయలేకపోయారు. రీసెంట్గా ఆ రాజమండ్రిలో ఒక కాలేజ్ అమ్మాయి బీఫార్మసీ, ఆమెకు న్యాయం చేశారా? ఆమెకు న్యాయం చేశారా? తెనాలిలో ఒక నర్సింగ్ విద్యార్థిని, లేదా నర్స్ అనుకుంటాము, ఆమె న్యాయం చేశారా? ఎంతమందికి న్యాయం చేశారు? ఆడబిడ్డలకు రక్షణ ఎక్కడ ఉంది? రోజు ఇవే కదా వింటుంది. శ్రీ సత్యసాయి జిల్లాలో అత్తాకోడళ్ళ పైన అత్యాచారం జరిగితే ఏం చేశారు? లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ ఎలా నడుపుతా ఉన్నారు?
ఐదు కోట్ల ఆంధ్రుల కళ నిజమైంది ఐదు అంటే మీకు ఎలాంటి అంటే మీ పబ్లిసిటీ ముఖ్యమైపోయింది. చెప్పులు మూడు వందల మందికి పవన్ కళ్యాణ్ గారు దానం చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఇంకేమన్నా అడిగితే సనాతన ధర్మం. అసలు మీరు ఇచ్చిన హామీలకి మీరు చేసే పనులకి ఏమన్నా పొంతనుందా? సింహాచలం గోడ కూలి ఏడు మంది ఎనిమిది మంది చనిపోతే కనీసం అక్కడికి వెళ్ళి పరామర్శించలా. అవి ప్రాణాలు కాదు, అవి ప్రాణాలు కాదు. పబ్లిసిటీ స్టంట్స్ మాత్రం మనం చేసేస్తాం. తిరుపతిలో ఆరుగురు చనిపోతే టీటీడీ ఈవోని కానీ లేకపోతే టీటీడీ చైర్మన్ గారిని కానీ ఎవరినైనా సస్పెండ్ చేసామా? చేయం మనం, క్షమాపణ చెప్పి వదిలేస్తాం. తిరుపతి లడ్డు పైన ఏమి జరగని చాట రాధాంతం చేసేసి పూర్తి స్థాయిలో ఇదే ప్రపంచ సమస్య అన్నట్టుగా అసలు ఏమి జరగని దాన్ని పూర్తి స్థాయిలో జనాలు రాజకీయ మోడ్లో తీసుకెళ్ళిపోయి దేవుడి పైన రాజకీయాలు చేసింది మనం చెప్పాలి జవాబుదారితనం గురించి. మనమే చెప్పాల్సిన జవాబుదారితనం ఎట్టుండాలి అట్టుండాలని. ఏ విషయంలో జవాబుదారితనంగా ఉన్నారు చెప్పండి? మొట్టమొదటి సంతకం డిఎస్సి ఐదు అన్నారు. ఎప్పుడు పెట్టారు? ఎప్పుడు అయింది? ఎప్పుడు ఇంకా అయిందా? ఎప్పుడైంది? అసలు అసలు ఆ మాట జవాబుదారితనం అనే మాట మీరు ఉచ్చరించడానికి అర్హులా? నిజంగా అర్హులా? కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి మనకు రావాల్సిన ఏం చేశారు? అమరావతికి ఏమైనా నిధులు సాధించారా? రైల్వే జోన్ ఏమన్నా ఇప్పటికిప్పుడు మొదలుపెట్టే సూచనలు ఏమైనా కనపడుతున్నాయా? పోలవరం ఎంతవరకు కంప్లీట్ చేశారు? విశాఖ స్టీల్ ప్లాంట్ సంగతి ఏంటి? వాళ్ళు ప్రైవేటైజేషన్ అయిపోతాం ముర్రో అని బాధపడతా ఉంటే మనం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి చేత ఎందుకు ఇది ప్రైవేటైజేషన్ మేము చేయమని చెప్పి ఒక్క సమాధానం మీరు చెప్పించలేకపోయారు. రాష్ట్రంలో సమస్యలు ఏం లేవా? రాష్ట్రంలో అంతా సుఖశాంతులతో నిండిపోయిందా? ఏ ఒక్క సమస్య మీరు క్లియర్ చేశారని చెప్పండి. ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన, కార్యకర్తలపైన, వీళ్ళపైన కేసులు తప్పితే ఇదిగో మేము ఈ సమస్య పూర్తి స్థాయిలో అసలు క్లియర్ చేసేసాం, ప్రజలకి ఇది ఇంకో సమస్య ఇలాంటి ఉత్పన్నం కాదు అనే సమస్య ఒకటి తీర్చేసామని చెప్పండి. ఒక్కటి కూడా తీర్చకుండా పూర్తి స్థాయిలో అన్నీ అద్భుతాలు అయిపోతున్నాయి, అద్భుతాలు అయిపోయినాయి అని చెప్పి పబ్లిసిటీ చేసుకుంటుంటే చివరికి మీరు మ్యూజికల్ నైట్ ప్రోగ్రామ్స్ పెట్టుకుంటా అసెంబ్లీలో ఎమ్మెల్యేల చేత కామెడీ షోలు పెట్టించుకొని అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తిడుతూ మీరు ఆనందం పడుతూ అది మీరు సాధించిన ఘన విజయాలు. ఏ ఒక్క చోట కూడా ఇదిగో మేము ఇది సాధించామని అనలా. సూపర్ సిక్స్ హామీల్లో ఇదిగో మేము ఇది అమలు చేసాం చిత్తశుద్ధితో అని చెప్పిన దాఖలాలు మీకు కనపట్ల. అదేమంటే మీరే స్వయంగా నాగబాబు గారు పుంగనూరు వెళ్ళి ఆ పుంగనూరులో పథకాలు ఇవ్వమని అడిగే సన్నాసులు ఏదో అన్నారు ఒక మాట, సన్నాసులతో పోల్చారు. ఇప్పుడు హిందీ జాతీయవాదం ముందు ఇక్కడ మనం చేయాల్సింది ఏది లేదన్నట్టుగా పక్క రాష్ట్రాల సమస్యలు, ఇతర రాష్ట్రాల సమస్యలు, అటుపోయి పక్క దేశాల సమస్యలు ఈ తీసుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలపై నెత్తిన రుద్దటం, ఏ ఒక్కటి మీరు సాధించిన దాఖలాలు లేవు. అన్నీ మేము సాధించేసామని చెప్తాను. ఇదేంది అసలు? వీర ఆవేశంతో మనం ట్వీట్లు పెడితే ఉపయోగం ఉందా గారు? సమస్యలు పూర్తి స్థాయిలో చిత్తశుద్ధితో మేము ఇది చేసామని చెప్పి అప్పుడు ఇదిగో ఈ సమస్య మేము ఇలా తీర్చేసామని చెప్పండి.
ఏ ఒక్కటి తీర్చిన దాఖలాలు మీకు కనపట్ల. అన్నీ చేసేసామంటే పూర్తి స్థాయిలో ప్రజలే మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటారు. విజయవాడ వరదల్లోనే చిక్కుకున్నటువంటి ప్రజలకు ఈ నిమిషానికి ఏమైనా న్యాయం చేశారా? ఇదిగో ఈ కొత్త ప్రాజెక్ట్ మేము స్వీకరించి ఇది కట్టి పూర్తి స్థాయిలో జనాలకి అందిస్తున్నాం, ఏమైనా చేయగలుగుతున్నారా? ఏది చేయలే. కానీ ప్రచారం మాత్రం పీక్స్, పబ్లిసిటీ పీక్స్, వర్క్స్ మాత్రం పూర్తి స్థాయిలో డిజాస్టర్. అసలు పబ్లిసిటీ ఏమో పీక్ లెవెల్లో ఉంటుంది, చేతల్లోనేమో ఏం ముందుకెళ్ళదు. అది విషయం.